అరే ఎడన్నా ఎందుకు దిగమని చెప్పినా ఎందుకు మర్యాద కానీ బండి వస్తుందా అడిగినావు అరే అగో అరేంది జబర్దస్తి బండి నాది సారు బండి అడిగెక్కాలే మార్కెట్ మీ మొక్కయలు మూట చూస్తుంటే ఎరికైంది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ గా మార్కెట్ పోనీకినా ఏంది అగో గా బస్ పోతుంది ఎక్కువ ఊరుకుండ్రి రానిపడు ఊరికే నిలబడి ఉంటది లేదు ఓట్లు పెట్టే నేనేమన్నా కూలీగడ్డా పెద్ద లగేజ్ కి పైసలు ఎత్తు వేసి అందు కొట్టి చెప్పాల లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్క్యూజ్ నాకు బాగా ఆకలిగా ఉంటాయి డైరెక్ట్ పడిన రేట్ అంతా అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరిట్టి పడదేట లేకపోతే గెలరాడికి పండితాం వస్తావా ఓ వైపు భారతదేశ అనుభవం తయారు చేసి స్థాయికి ఎదిపోతుండి వీళ్ళ ఇంకా అట్టుపడ కోసం కొట్టుకుంటున్నారు సార్ అదే మన స్పెషల్ వెల్ సెట్ అన్నదంట తప్పునే ఉంది తప్పునే ఆయన బాబు తన దగ్గర మాములు కివిలు ఏమన్నా తీసినావా ఇవ్వలేదు ఇవ్వలేదా అయితే నడు పోలీస్ స్టేషన్ కి లాంచబడి గాని లోపల పెట్టిస్తాను మంచిగా ఉంది పోలీస్ స్టేషన్ కరేరే జరుగువాయ బుద్ధి గాలించి గీతఒకటికి గడిమిట్లకి గీతఒకటి సార్ కస్టమర్స్ వచ్చారు వీళ్ళ వీళ్ళు ఉంటారని ఇచ్చారు సదయా వాచ్మ్యాన్ ఏం చేస్తాడు సినిమాకి కదా

తంబుర్డు కూడా పల్టురేనా అవును నాకు తెలుసు మోహన్ సూతేనే తెలుస్తంది చెయ్యి లైవ్ చెయ్యందుకు ఏయ్ ఇ봐 ఆ ఇదే ఇదే హా ఇదే ఇదే వెళ్ళిపోడు వక్క పల్టుర్ వైపుట్లా కొన్నవే ఇదను గేట్లెపారం అనుకునారా రేటు లేదు గేట్లెదాలనే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పు సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా 8 లాక్స్ ఆ 8 లక్షలు 8 లక్షల

ఎనిమిది తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్ట్రా బయట ఆ తర్వాత క్యాష్ బట్ చెయ్యొట్టు ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా కానీ ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం జొన్నలు అమ్మిన పైసలే గింత అయితే మరి మొక్క జొన్న పైసలు అరే ఆ విడి నిండా ఉన్నాయి మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సా ఒక్కటి ఇచ్చుకోండి సాబు అదే ఉంటాం కొట్టడం సా పంచావతరీ ఊళ్ళందరూ ఉండ్రి తప్పదు సా ఒక్కటి ఇచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సాబు కార్లు నేల మీద ఉన్నాయి ఈ నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడెమిది కార్లు ఉండనే నేల మీద కదా ఉన్నాయి ఈ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవిందయ్య అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా తనకి ఏ కారణం ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఆవిడ కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండ అండి గోవిందా అదేదో ఉండానో బొండానో ఆవిడ బుక్స్ అయ్యి అలాగే మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద ఎత్తుకో ఇదిగో లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఇందులో ఉంది లెక్క రాసుకో చిన్నయ్యా పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలో రాసుకోవాలా మీరు బస్సు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కారుకి ఎనిమిది చక్రాల అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా ఏదో పర్లేదు అయితే ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అవును రెండు రెండు నాలుగు అలా చెప్తావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా ఉన్నాయి నాలుగు రెండు నీ ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు ఉన్నాయా చక్కలున్నాయా అందుకే రా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్యగారు నీ ఉద్యోగం పర్మినెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 嗯，不啊。 వస్తానండే వస్తానండి చెయ్యాల్సిన ధర్మాన్ని చూడాలి జరిగిపోయిన పాపాన్ని నుంచి చేస్తావు అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర ఏంటికోరీ నేను మా నాన్నగారి చెప్తా ఓ చీర తీసుకోనా ఉదయా అడగటాన్ని లేదా చూడండి చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నా ఆయనే మన మీద కత్తి కట్టాడు సరే నీ ఆశలేదే ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు వాణి నాన్న మాతో పాటు తమరు కూడా ఇల్లు వస్తున్నారు నేను ఆయన కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పద నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకు నువ్వు ఇచ్చే చాలా చాలా వదిలే ఊరందరి ముందు అవమానించింది చాలా మనం ఎందులో తక్కువ ఆస్తిలో తక్కువ అంతస్తులో తక్కువ లేకపోతే గౌరవంలో తక్కువ వాడి ముందు నువ్వు చేతులు చాప నుంచున్నావు వాడు ఎవరో నీకు మర్యాద ఇచ్చాడా వాడిని వాడు వీడు అంటున్నావు చంపాడు చూడు గౌరీ మీ నాన్నని పట్టుకోడి వీడు ఎంత వెతకారంగా మాట్లాడుతున్నాడు ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే కానీ ఇదంతా ఎక్కడిది వీళ్ళ నానిచ్చిందిరా ఆయనతో పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా బాబ మాత్రమే కాదురా నా అక్క మొగుడు ఈయనకు కూడా అక్క మొగుడే అల్లుడురా ఆయన ఏదో తెలియకుండా చేశాడంటే నువ్వేటా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అది సరేనండి చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు రకరకాల కార్లు అడిగారా ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు దానికి కూడా ఆవిడ నోచుకోలేదు కొట్టు ఎ ఎలా చూడురా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావరానికి పాపం తమ్ముడు చెప్పబెట్టండి మూడు సార్లు ఎలా పడ్డాయో నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మామగారు అక్క మోగుడు కూడా ఇంకా లెక్క పెట్టి వర్షాన్ని చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషన్ రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులైనా అండి సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై రాదు రాదు వెయిటింగ్ అక్కడ ఉంది చూడు అరేక్కుతున్నా దిగు దిగమని చెప్పినా ఎందుకు ఎందుకురా మర్యాద కానీ బండి వస్తానని అడిగినా అరే అగో అరేంది జబర్దస్తి బండి నాది సారు బండి అడిగెక్కాలేనా సరు మార్కెట్ మీ మొక్కలు మూటా చూస్తుంటే అరికైంది పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కి మార్కెట్ పోనీకినా ఏంది అగో గా బస్ పోతుంది ఎక్కువ ఊరుకుండ్రి రానిపడు ఊరికే నిలబడి ఉంటాది వీళ్ళే లేపేత్తా ఓట్లు పెట్టమండి నేనేమన్నా పులిగడ్డా పెద్దయ్యా లగేజ్ కి పైసలు ఎత్తు వేసి ఇయ్యాలి అంత కొట్టి చెప్పాల రువున్నదిలో జలో గిన్నె పట్టుకోండి లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ సార్ ఎక్స్క్యూజ్ నాకు బాగా ఆకలిగా ఉంటాయి పండ్ల రేట్ అంతా అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరిటి పండ్లదేట లేకపోతే గెలరేట అని అడిగేసి బండి

తంబుర్ది కూడా పల్టుదేనా అవును మీకు తెలుసు మోహన్ సుతేనే తెలుస్తంది చెయ్య లైవ్ చెయ్యందుకు ఆ ఇదే హా ఇదే కాదిదే ఇదే వెళ్ళాడు వ่ะ పక్క పల్టుర్ బయటల కొన్నవ ఇదనే గెట్లెపారం అనుకునారా రేటు లేదు గెటిలేదాలనే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పు సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తాడా 8 లాక్స్ ఆ 8 లక్షలు 8 లక్షల

ఒక్కటి ఇచ్చుకోండి సాతు కొట్టం సాధరీ ఉండ్రి తప్పదు సాబు ఒక్కటి ఇచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సా కారా ఇప్పటికే ఎడెనిమిది కార్లు ఊరికినే బడి ఉన్నాయి నేల మీద కూడా ఉన్నాయి ఈ నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఎడెనిమిది కార్లు ఊరికిన బడి ఉన్నాయి ఉండనే నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయి బాబో ఇది కరెక్ట్ ఇది గోవిందాయ అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకొని వస్తాంది కదా ఉన్నయ్యా తనకి ఏ కార్ నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కార్ వచ్చిందంట అందుకే ఒకటి కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండా అండి గోవిందా అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్స్ అయ్యి అలాగే మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఇందులో ఉంది లెక్క రాసుకో చిన్నయ్యా పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలు రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నలబండి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్ కి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కారుకి ఎనిమిది చక్రాల అలా వంగితో ఉండక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా ఏదో పర్లేదు అయితే రాష్ట్ర ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అవును రెండు రెండు నాలుగు అలా చెప్తావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా ఉన్నాయి నాలుగు రెండు నీ ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు ఉన్నాయా చక్కలున్నాయా అందుకే రా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మనెంట్ చేయరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అనవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన అనిపించుకొని ఎక్కువ జీవితం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాతూ 啊啊啊啊！ వాస్తానండి చేయాల్సిన ధర్మాన్ని చూడ జరిగిపోయిన పాపాన్ని చూస్తావు పాపం అమ్మాయి అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర ఏంటి గౌరి నేను మా నాన్నగారు చెప్తా ఓ చీర తీసుకోనా వదిన అడగటాన్ని నీకు అవమానం కాలేదా నువ్వు నోరు పోయా చూడండి చూడు గౌరి నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నా మన మీద కత్తి కట్టాడు సరే నీ ఆశలేదే ఏనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు అలాగే అదేంటమ్మా మాతో పాటు వస్తున్నారు నేను కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పదా నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకు నువ్వు ఇచ్చే చాలా చాలా వదిరా ఊరందరి ముందు అవమానించింది చాలా మనం ఎందులో తక్కువ ఆస్తిలో తక్కువ అంతస్తులో తక్కువ లేకపోతే గౌరవంలో తక్కువ వాడి ముందు నువ్వు చేతుల తప్ప నుంచున్నావు ఎవరో నీకు మర్యాద ఇచ్చాడా చూడు గౌరీ మీ నాన్నను పట్టుకొని వెటకడగా మాట్లాడుతున్నాడు ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే కానీ ఇదంతా ఎక్కడిది వీళ్ళ నానచ్చింద్రా ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా పామ మాత్రమే కాదరా నా అక్క బుగుడు నేనెక్కడ అక్కడ అల్లు ఆయన ఏదో కూడా చేశాడంటే నువ్వు అట్లా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అది సరేనండి చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువులు రకరకాల కార్లు అడిగారా ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు దానికి కూడా ఆవిడ నోచుకోలేదు కొట్టు ఎ చూడరా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావరాశానికి పాపం తమ్ముడు చెప్పబడుతున్న మూడు సార్లు ఎలా పడ్డాయో నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మామగారు అక్క మోగుడు కూడా ఇంకా లెక్క పెట్టి వర్షాన్ని చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషం రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులైనయ్యా కేందర సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి అసలు నేనేం అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే ఆ లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి ఇక చెప్పడి గంజి పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్తున్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచమంటావ్ తీసుకెళ్మంటావ్ అరే తీసుకెళ్తావో మోసుకంటావో వెళ్ళబెంచుతుంటే ఈ మనిషి నా అయ్యగారు కొంచెం బీపీ కొడుతున్నాడే ఏంట చనయా ఏడి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటారా ఎలా తాగమంటావ్ ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగానురా ఇంకొక గ్లాస్ తాగారు అనుకోండి టంటడై హాయ్ లడ్డూ ముందు గంజండి తర్వాత లడ్డండి

అరేరేరేరే వదరా వదరా ఒరేయ్ అదంతా బాబా వదరా వదరా కొట్టేరేరే పట్టుకోండ్రా పట్టుకోండ్రా ముసలినో దుపార్పో వందతే లేదు నేన అనురా డొక్క చిచ్చ పోకో నేను పడ్కో హే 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 మీకు ఎన్ని సార్లు చెప్పిన ఆ ముసలిదానికి డబ్బులు ఇవ్వద్దని ఇప్పుడు ఆ డబ్బులు ఏం చేస్తావు తెలుసా వదలండి అసలు మీ మూలంగానే వీళ్ళంతా సోంబేలో తయారవుతున్నారు నెలలో పది రోజులైనా దాన్ని సంతోషంగా ఉండనిరా మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుకుని కన్నందుకు దానికోసం మీరు కట్టలు కట్ట డబ్బులు ఇస్తారా మీరు చేసే నాకేం నచ్చలేదు నా లక్ష్మికి నచ్చుతుందిరా అమ్మగారి పేరు చెప్పి నా నోరు మూయించండి పోయింది మీరు వెళ్ళండి ఈ ఏరియాలో ఒక్క కాగి కూడా ఉండాలి కాల్చు ఇదిలో చిన్న చిన్న కాకుల దంప అన్నా బాగానే ఉంది ఏ రంగు కాకుల చెప్పకుండా వెళ్ళిపోతున్నా రేంటి కాకుల్లో రంగులే నువ్వు ఈ జన్మకి పర్మనెంట్ కాకుల రంగులో ఉన్నానని నన్ను కూడా కాల్ చేసారు రోయ్ ఏంటి పెద్ద అబ్బాయి ఇంతమంది బట్టలు పెట్టుకొని ఉన్న ఒక్క రాజుని ఓడించలేకపోతున్నాం రే రాజు ఒక్కడే అయితే ఎప్పుడో వేసేసేవండ్రా పక్కనే కాపులకు మంత్రి వచ్చాడుగా అంటే చిన్నయ్య ఉన్నంత కాలం పెద్ద ఆయన ఏం చేయలేరన్నమాట అంటే చిన్నకాయనంత ఉన్నంత కాలం పెద్ద కాయన ఏం చేయలేరన్నమాట ఏమండి ఏంటి గౌరీ కి వెళ్ళాలండి కార్ లో వదిలేసి రమ్మంటారా ఎందుకు స్కూల్ పక్క వీధిలోనేగా నువ్వు నడిచేళ్ళమ్మా అలాగే నాన్న లేరా మనం ఏమన్నా సెవెందర్లమా ఎందుకులేండి పూర్వం ఎప్పుడో పిచ్చ వెతుకున్న సంగతి ఇప్పుడు గుర్తు చేసుకుంటారు ఎందుకు అమ్మా ఏంటండి ఊరు కూరకనే కొడతారు తయారుగా దొరికాను కదా అని చెప్పి నువ్వు ఆడుతుండ ఎప్పుడే వస్తాను అలాగే నేనే నగలేకపోయారు నేనేమన్నా పగలు తిస్తానంటే ఏంటో నేను వస్తానుగా ఏంటి అవసరం ఆ అక్క కేటు అవసరం నాకు తెలుసు అండి వస్తా సరే ఇది తీసుకెళ్ళు సాయంత్రం వస్తాను చెప్పు అలాగే అదే ఏం లేదండి ఊరికి నమస్కారం చేసి వెళ్దామని వచ్చాను నువ్వు తప్ప ఇంకెవరు ఇలా నమస్కారం పెట్టరా ఏంటి ఏమైనా చూసావా ఆయ్ ఏమీ చూడలేదనుకోండి మరి ఇందాక మీరు ఆట ఆడినప్పుడు కాలు దొక్కారు కదండి ఒకటే నొప్పి నొప్పి పుడుతుందే మార్పునారు కానీ అసలు నొప్పి ఎలాండే మీ తమ్ముడు గారు చట్టామని కొట్టేసరికి చాలా గరిగరిగారు గారు గరిగరిగారు తిరుగుద్దే తిరుగుద్దే మార్పు తిరగలేదండి